గత YCP హయాంలో సింగపూర్తో దెబ్బతిన్న రాష్ట్ర సంబంధాల పునరుద్ధరణకి ఆ దేశ పర్యటనకు వెళ్లామని మంత్రి నారాయణ మరోసారి స్పష్టం చేశారు. ఆ దేశ ప్రభుత్వం కూడా ఏపీ అభివృద్ధికి సహకరించేందుకు ముందుకొచ్చిందన్న నారాయణ అక్కడి పెట్టుబడిదారులను విశాఖలో జరిగే పెట్టుబడిదారుల సదస్సుకు ఆహ్వానించామని చెప్పారు. విజయవాడలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్లు, అధికారులకు నిర్వహించిన I.E.C – B.C.C వర్క్షాప్కు మంత్రి నారాయణ, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి హాజరయ్యారు. అక్టోబర్ 2 నాటికి 85 లక్షల టన్నుల చెత్తను తీసేసే కార్యక్రమం పూర్తి చేస్తామన్న నారాయణ అప్పటికి వచ్చే మరో 20 లక్షల టన్నుల చెత్తను డిసెంబర్ 31 నాటికి తీసేస్తామని చెప్పారు. రోజువారీ వచ్చే చెత్తను ఎప్పటికప్పుడు ప్రాసెసింగ్ చేసేందుకు ప్రాసెసింగ్ ప్లాంట్లను కూడా అక్టోబర్ 2 నాటికి ఏర్పాటు చేస్తామని తెలిపారు.
2014-19లో అమరావతి రాజధానిలో సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళ యొక్క సింగపూర్ గవర్నమెంట్ ఉన్న మేజర్ షేర్ ఉన్న కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకున్నాం. అయితే ఇంతలేక ప్రభుత్వం పోవడంతో గత ప్రభుత్వం వాటిని క్యాన్సిల్ చేసుకోవటమే కాదు, ఆ దేశానికి మన యొక్క సిఐడి వాళ్ళని పంపించి వాళ్ళని ఇంట్రాగేషన్ చేశారు. దాంతో వాళ్ళు యాక్చువల్గా ఆ ప్రభుత్వం బాగా హర్ట్ అయింది. అందుకనే ముఖ్యమంత్రి గారు రిలేషన్ దెబ్బతినకూడదని ఫస్ట్ రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయడం కోసంగా ఆడకి పోవటం, ఆ యొక్క ప్రభుత్వం యొక్క ప్రెసిడెంట్ గారితోనూ సీనియర్ మంత్రి గారితోనూ కలవటం, వారితో డిస్కస్ చేయటం అవన్నీ జరిగినాయి. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారి మీద వారికి ఎంతో గౌరవం ఉంది. వారు యాక్చువల్గా చాలా పాజిటివ్గా చేశారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా అటు వరల్డ్ బ్యాంక్తోనూ అటు సింగపూర్ ప్రభుత్వం కలిసి మన యొక్క రాష్ట్రానికి కావాల్సిన సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. దాంతో అనేక ఇండస్ట్రీస్ ఎవరైతే ఉండారో వాళ్ళతో 1-to-1 తర్వాత మీటింగ్స్ పెట్టారు, డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ కూడా విశాఖపట్నంలో ఏదైతే మన యొక్క ఇండస్ట్రియల్ మీట్ జరగబోతుందో దానికి ఇన్వైట్ చేశారు రమ్మని. ఈ లోపల కూడా వాళ్ళు వర్కౌట్ చేసుకోరమ్మన్నారు. మన అధికారులకు కూడా, ఇండస్ట్రియల్ అధికారులకు కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఏదైతే వాళ్ళు ఇక్కడ ప్లాంట్లు పెట్టగలరో వాళ్ళకి ఏం సపోర్ట్ చేయాలో దాని మీద డిస్కస్ చేసి మళ్ళా ముఖ్యమంత్రి గారికి నివేదించమని వాళ్ళకి ఆదేశించారు. దాన్ని యాక్చువల్గా కంటిన్యూ చేయడం జరుగుతుంది.